మన పురాణాల్లో ఎంతో ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి. వాటిలో చాలా ప్రశ్నలు సమాధానాలు లేకుండా మిస్టరీగానే ఉంటాయి. అలాంటి ఒక ప్రశ్న, శివుడి తల్లిదండ్రులు ఎవరు? చాలామంది దేవతల గురించి వివరాలు మన పురాణాల్లో స్పష్టంగా చెప్పబడతాయి. కాని శివుడి జననం గురించి స్పష్టత ఎక్కడా కనిపించదు. ఈ విషయం గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో చూద్దాం. శివుడు ఎలా పుట్టాడు? విష్ణు, బ్రహ్మ దేవతల గురించి అందరికీ తెలుసు. బ్రహ్మ ఈ సృష్టిని నిర్మించిన దేవుడు. విష్ణువు ఈ ప్రపంచాన్ని సంరక్షించే దేవుడు. మరి శివుడు? ఆయన ఎవరి నుండి పుట్టాడు? పురాణాల ప్రకారం బ్రహ్మ ఒకరోజు తపస్సు చేస్తున్నప్పుడు తన నాభి నుండి ఒక అగ్నిరేఖ వెలువడింది. ఆ అగ్ని మధ్యలో ఓ ప్రకాశవంతమైన శక్తి ఉద్భవించింది. అది స్వయంగా శివుడే అని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. అంటే శివుడు ఎవరి నుండి పుట్టలేదు. ఆయన పరబ్రహ్మ స్వరూపం. శివుడికి తల్లిదండ్రులుగా దక్ష ప్రాజాపతి ప్రసూతి. కొంతమంది పురాణాలు శివుడి తల్లిదండ్రులుగా దక్ష ప్రాజాపతి ప్రసూతిని పేర్కొంటాయి. కాని ఇది పూర్తిగా అంగీకరించదగిన విషయం కాదు. ఎందుకంటే దక్షుడు శివుడిని అహంకారంగా చూసేవాడు. తన కుమార్తె సతీని శివుడికి ఇచ్చినప్పటికీ తర్వాత శివుని అవమానించాడు. శివుడు అనాదిగా ఉన్నదా? మన ధర్మశాస్త్రాల ప్రకారం శివుడు అనాదిగా ఉన్న దేవుడు. ఆయనకు తల్లిదండ్రులు లేరు. అర్థాంతరంగా ఆయనకే జన్మనిచ్చిన శక్తి కూడా ఆయనే. శివుడు పరమేశ్వరుడు, స్వయంభువు. శివపురాణంలో ఉన్న వివరణ. శివపురాణం ప్రకారం శివుడు ఈ బ్రహ్మాండానికి అతీతుడు. ఆయన అనాది, అనంతుడు. ఆయనను ఎవరూ సృష్టించలేదు. ఆయనే సృష్టి, స్థితి, లయ స్వరూపుడు. శివుడికి తల్లిదండ్రులు లేనేలేరా? అయితే భక్తులలో కొంతమంది శివుడిని పరమాత్ముడిగా భావిస్తే, మరికొందరు ఒక సాధారణ దేవుడిగా భావించి ఆయన్ను జన్మించిన దేవుడిగా కూడా ఊహిస్తారు. కాని పురాణాల చట్టంలో చూస్తే శివుడు ఎవరి ద్వారా జన్మించలేదని స్పష్టంగా తెలుస్తుంది. ముగింపు. శివుడు ఎవరి ద్వారా పుట్టలేదు. ఆయన స్వయంభువుడు. ఆయనకే తల్లిదండ్రులు లేరు. మన పురాణాల్లోని అనేక కథలు శివుడి వైభవాన్ని వివరిస్తాయి. కాని ఆయన ఎలా పుట్టాడు అనే ప్రశ్నకు సమాధానం ఒక్కటే, శివుడు సృష్టికి అతీతుడు. ఇలా శివుడి కథలు మనకి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను అందిస్తాయి. మీకు ఈ విషయం ఎలా అనిపించింది? కామెంట్స్లో చెప్పండి.